Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఒక చిన్న విన్నపం అండి. చాలామంది వీడియో పూర్తిగా చూడట్లేరండి. స్టార్టింగ్లోనే చూసి ఫోన్ కాల్స్, మెసేజ్లు, కామెంట్లు చేస్తున్నారు. ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఏ హైవేలో ఉంటుంది, హైవే నుంచి ఎంత దూరం అవుతుంది, ప్రాపర్టీ ప్రైస్ ఎంత, అవన్నీ అడుగుతున్నారు. నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అండి. మీరు లాస్ట్ వరకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో పూర్తిగా చూసారనుకోండి, 50% ఈ ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. మిగతా 50% మీరు ఎప్పుడైతే ప్రాపర్టీ విజిట్ చేస్తారో అప్పుడు అర్థమవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా మా దగ్గర ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. మీ బడ్జెట్ని బట్టి కూడా మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతాం. హైదరాబాద్ నుంచి 40 kilometers to 150 kilometers దూరంలో కూడా మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతామండి. ప్రాపర్టీని బట్టి రేటు ఉంటుంది, ఏరియాని బట్టి రేటు ఉంటుంది. అలాగే హైవేకి దగ్గర ఉంటే ఓ రేటు ఉంటుంది, హైవే నుంచి దూరం ఉంటే ఓ రేటు ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా RRR marking కూడా ఇవ్వడం జరిగిందండి, రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్. ఈ రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ ఇన్సైడ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, అవుట్ సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మేమైతే మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటాం. Sagar highway, Srisailam highway, Vijayawada హైవేలో ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. ఈ హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు చెప్పొచ్చు. లేదు ఈ హైవేస్లో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు అండి. ఏరియాని బట్టి మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మేము చూపెట్టగలుగుతాం. ఈ హైవేస్లలో ఎక్కడ లాస్ట్ వరకైనా పర్లేదు. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 2 ఎకరాలండి. ఈ 2 ఎకరాలు డైరెక్ట్ బీటీ రోడ్కే ఉంటుంది, సాగర్ హైవేలో ఉంటుందండి. హైవే నుంచి కేవలం 5 నుంచి 6 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 65 నుంచి 70 కిలోమీటర్ల దూరం అండ్ రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుందండి. ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 5 నుంచి 10 కిలోమీటర్ లోపే ఈ ప్రాపర్టీ ఉంటుంది. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కు ఉంటుంది. మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లాలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. సో మనకు సాగర్ హైవే అంటే హైదరాబాద్ నుంచి బిఎన్ రెడ్డి నగర్ అండ్ ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్ అండి. మాల్ దాటిన తర్వాత మదనాపురం అనే గేట్ వస్తుంది. ఆ మదనాపురం గేట్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళామనుకోండి, మాడుగుల మండల్ వస్తుందండి. సో ఆ మాడుగుల మండల్ దగ్గర ఈ ప్రాపర్టీ అవుతుంది. ఒకవేళ హైవేలోనే వెళ్ళాలనుకోండి, చింతపల్లి వరకు వెళ్ళొచ్చు. చింతపల్లి వెళ్ళి దాని తర్వాత మనము రైట్ తీసుకెళ్తే అక్కడ మనకు ఆ ఏరియా అయితే వస్తుందండి. సో ఆ ఏరియా ప్రాపర్టీ ఎక్కడ ఉందో ఆ ఏరియా అయితే వస్తుంది. సో హైవే నుంచి ఒక 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ ORR దగ్గర నుంచి 50 నుంచి 55 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 60 లక్షలకి ఎకరం చెప్తున్నారండి. 60 lakhs per acre చెప్తున్నారు. సో కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఏరియాలో మినిమం ఒక 45 lakhs పెడితే ప్రాపర్టీ దొరుకుతుందండి. ఈ ప్రాపర్టీకి ఇంత ప్రైస్ ఉంది. సో వేరే ప్రాపర్టీస్ అంటే ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుందండి, డైమెన్షన్ని బట్టి, సో వాటర్ సోర్స్ ఉన్న దాన్ని బట్టి. సో ఇందులో అయితే వాటర్ సోర్స్ లేదండి. సో ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. నేను ఈ 50 lakhsలో కూడా ఎలాంటి ప్రాపర్టీ చూపెట్టగలుగుతాం. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేస్తేనే అర్థమవుతుంది ఆ లొకేషన్ ఏంటి, ఆ డైమెన్షన్ ఏంటి, అలాగే ఈ ప్రాపర్టీ యొక్క చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంటి, అవన్నీ అర్థమవుతుంది. సో దీనికి అంత ప్రైస్ పెట్టాలా వద్దా, సో అక్కడ ఉన్న మన మనుషుల్ని కనుక్కోవడము, సో అవన్నీ చేయాలండి. చేయకుండా మనం డైరెక్ట్ ప్రాపర్టీ అయితే కొనలేము కదా. అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా చెక్ చేసుకోవాలి. 1954 నుంచి ఆ ప్రాపర్టీ ఎలా వచ్చింది, అక్కడ నుండి ఎన్ని చేతులు మారింది, ఆ లింక్ డాక్యుమెంట్స్ ఎన్ని ఉన్నాయి, మా ఓల్డ్ ROR ఏంటి, న్యూ ROR, పహానీలు, నో పీటీ ఉందా లేదా, అవన్నీ చూసుకోవాలండి. అవన్నీ చూసుకున్న తర్వాత అన్ని విధాలుగా మనకు ప్రాపర్టీ నచ్చింది, ఓకే అనుకున్నప్పుడు ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చొని ప్రాపర్టీ డీల్ చేయాలండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా మన హ్యాండ్లో చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. మనకు ఎలా కావాలన్నా అలా అయితే మనం డీల్ చేద్దామండి. Thank you, thank you so much.